Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీ అన్నపూర్ణేశ్వరి ఆలయంలో దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం విశేష అలంకరణలతో దేవికి అభిషేకాలు, హోమాలు నిర్వహించగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు నిరంజన్ శర్మ, నిర్వాహకులు శ్రీనివాస్ గుప్తా, సేవా సమితి అధ్యక్షురాలు అమర శైలజ గుప్తా మీడియాతో మాట్లాడారు. గత ముప్పై ఏళ్లుగా ఆలయంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ముఖ్యంగా నవరాత్రుల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడంతో ప్రత్యేక పూజలు, సేవలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇక్కడ పూజలు చేస్తే సంతాన సౌభాగ్యం, వివాహ సౌఖ్యం కలుగుతాయని, కుటుంబ సమస్యలు తొలగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా బతుకమ్మ పండుగను ఆలయ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో అన్నపూర్ణ విశ్వేశ్వర ఆలయ మహిళా సేవా సమితి సభ్యులు, నిర్వాహకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. ఈ నవరాత్రులలో అన్నపూర్ణ విశ్వేశ్వరాలయంలో మేము నవరాత్రులు చాలా వైభవంగా చేసుకుంటున్నాము. ఈ అమరవాది నిరంజన్ శర్మ గారు పొద్దున శ్రీచక్ర పూజ, సాయంత్రము లలిత సహస్రనామాలు, లక్ష లక్ష బతుకమ్మ పూజ కూడా మేము ఇవాళ జరుపుకుంటున్నాము. అందరికీ కుంకుమ పూజలతో పాటు అందరికీ చీర శారీ కూడా ఇవ్వబడుతుంది ఈ శివాలయంలో. ఈరోజు సేవా సమితి ఆధ్వర్యంలో లక్ష పూల బతుకమ్మను మేము అత్యంత వైభవంగా అందరి మహిళల చేత ఒక్కొక్కరి చేత పూలు వేపించుకొని మేమందరం కలిసి బతుకమ్మను పేర్చుకున్నాము. ఇది అమ్మ మన అయ్యగారు అమరవాది నిరంజన శర్మ గారు ఒక బతుకమ్మ పాటను కూడా రిలీజ్ చేసిండు. అది చాలా మంచిగా మంచి ఎంత బాగా పాట అంటే అసలు మన గజ్వేల్ తెలంగాణలో గజ్వేల్లో ఇదే పాట అతి వైభవంగా పాట ఫేమస్ అయిపోయింది. ఈ అమ్మ మా మా తరపున సేవా సమితి అన్నపూర్ణ సేవా సమితి తరపున పంతులు గారికి మా అభివందనములు.
అనగా మనకి ఏవైతే జాతకపరమైన దోషాలు కానీ లేదా వ్యవహారపరమైన దోషాలు ఉన్నప్పటికీ అవన్నీ తొలగించే అద్భుతమైన శక్తి నవరాత్రులకు ఉంటుంది. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఎవరైతే అమ్మవారిని ఆరాధన చేస్తారో వారికి ఉండబడేటువంటి సమస్త అభీష్టం నెరవేరుతాయి. అలాంటి మహత్తరమైన ఈ శరదృతులో నిర్వహించిన నవరాత్రుల్లో భాగంగా మన దేవస్థానంలో ప్రతిరోజు కూడా అమ్మవారికి మూల విగ్రహానికి అభిషేకము, అలంకరణ, అర్చన, వీటితో పాటుగా శ్రీచక్రార్చన, అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇవాళ ముఖ్యంగా మూల నక్షత్రం పురస్కరించుకొని లక్ష పూలతో బతుకమ్మ ఏర్పాటు చేసుకొని మహిళలందరినీ కూడా ప్రోత్సహించి ఈ కార్యక్రమం భాగం చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించిన ప్రతి ఒక్కరు అదృష్టంగా భావిస్తూ అమ్మవారికి పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.